Hello friends, welcome back to our channel. ఇంగ్లాండ్లోని Leicester నగరంలో మతపరమైన హింస జరుగుతుంది. గత రెండు రోజులుగా ఇరు వర్గాల మధ్య పలు చోట్ల ఘర్షణలు జరుగుతుండగా పోలీసులపైన దాడులు జరుగుతున్నాయి. భారత్ పాక్ మ్యాచ్ సందర్భంగా ఇరు వర్గాల మధ్య మొదలైన వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒక హిందూ దేవాలయంపై నుంచి కాషాయ జెండాను ఒక నిరసనకారుడు తొలగించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. నిరసనకారుడు పోలీసుల సమక్షంలోనే జెండాను తొలగించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంతో ఇంగ్లాండ్లోని పలు చోట్ల ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇంగ్లాండ్లోని ఆలయ జెండాను తొలగించిన తర్వాత ఇంగ్లాండ్లో అసలు ఎన్ని హిందూ దేవాలయాలున్నాయి, అక్కడ నివసిస్తున్న హిందువులు మతపరమైన కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటున్నారనేది ప్రశ్న అందరిలోనూ మొదలైంది. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్లో ఎంతమంది హిందువులున్నారు, ఎన్ని దేవాలయాలున్నాయి, అక్కడ హిందువులు ఎలా పూజిస్తారో తెలుసుకోండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇంగ్లాండ్ వేల్స్లో ఎనిమిది లక్షల పదహారు వేల ఆరు వందల ముప్పై మూడు మంది హిందువులు నివసిస్తున్నారు. ఈ నగరాల్లో జనాభాలో ఒకటి పాయింట్ ఐదు శాతం. అదే సమయాల్లో రెండు వేల ఒకటి సంవత్సరంలో హిందువుల జనాభా సంఖ్య ఐదు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఒకటి. మీరు గణాంకాలను నిశితంగా పరిశీలిస్తే ఇంగ్లాండ్లో భారతీయుల సంఖ్య నిరంతరం పెరుగుతోంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సున్నా పాయింట్ సున్నా ఆరు శాతం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సున్నా పాయింట్ రెండు ఎనిమిది శాతం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సున్నా పాయింట్ ఐదు ఆరు శాతం, రెండు వేల ఒకటిలో ఒకటి పాయింట్ సున్నా ఆరు శాతం కాగా రెండు వేల పదకొండులో ఇంగ్లాండ్ వేల్స్లో ఒకటి పాయింట్ నాలుగు ఆరు శాతం మంది ఉన్నారు. క్రైస్తవం యాభై తొమ్మిది శాతం, ఇస్లాం ఐదు శాతం. తర్వాత హిందూ మతానికి చెందిన ప్రజలు ఇంగ్లాండ్లో అధికంగా నివసిస్తున్నారు. ఇక ఏ మతాన్ని నమ్మని వారు ఇరవై ఐదు శాతం మంది ఉన్నారు. హిందువుల్లో ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇరవై నాలుగు ఏళ్లలోపు ఉన్నారు. నలభై శాతం కంటే ఎక్కువ మంది ఇరవై ఐదు నుంచి నలభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉండగా యాభై నుంచి అరవై నాలుగు ఏళ్ల వయసు వారు పదిహేను శాతం మంది ఉన్నారు. హిందువుల్లో పది శాతం కంటే తక్కువ మంది అరవై ఐదు ఏళ్లు పైబడిన వారు. భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందు నుంచే భారతీయులు ఇంగ్లాండ్లో నివసించేవారు. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం వరకు లండన్లో దేవాలయం లేదు. అయితే పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో రాధాకృష్ణ దేవాలయం కోసం జార్జ్ హారిన్సన్ను లీజుకు తీసుకున్నారు. రెండు వేల పదిహేను సంవత్సరం లెక్కల ప్రకారం ప్రస్తుతం ఇంగ్లాండ్లో మొత్తం నూట ఎనభై తొమ్మిది హిందూ దేవాలయాలు ఉన్నట్టు తెలుస్తోంది. అంతకుముందు అంటే రెండు వేల ఒకటిలో నూట తొమ్మిది ఆలయాలు ఉండేవి. గ్రేట్ బ్రిటన్లో నూట అరవై ఒక దేవాలయాలు, నాలుగు వందల ఇరవై మూడు హిందూ సంస్థలు, అనేక బృందాలు ఉన్నాయని హిందూ పరిషత్ సంస్థ విశ్వసిస్తోంది. అదే సమయంలో ఇంగ్లాండ్, వేల్స్లో నూట యాభై ఏడు దేవాలయాలున్నాయి. భారతదేశం వెలుపల అతిపెద్ద హిందూ దేవాలయంగా ప్రసిద్ధి చెందిన స్వామినారాయణ దేవాలయం లండన్ వాయువ్యంలో ఉంది. ఇదిలా ఉంటే బ్రిటన్ వెళ్లాలనుకునే భారతీయులు కాస్త ముందు వెనక ఆలోచించుకుని వెళ్లాలని వార్నింగ్ ఇచ్చింది భారత ప్రభుత్వం. బ్రిటన్లో అల్లర్లు అదుపు తప్పుతున్నందున జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అందులోనూ వలసవాదులే టార్గెట్గా బ్రిటన్లో దాడులు జరుగుతున్నాయి. ఆల్రెడీ బ్రిటన్లో ఉన్న భారతీయులు స్థానిక సెక్యూరిటీ ఏజెన్సీల గైడెన్స్ పాటించాలంటూ లండన్లోని భారత హైకమిషన్ స్టేట్మెంట్ ఇచ్చింది. బ్రిటన్ అట్టుడికిపోతోంది, మనిషి రంగు చూసి మరీ దాడి చేస్తున్నారు. వలసవాదులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానికులు వీధుల్లోకి వచ్చి మరీ ఆందోళనలు చేస్తున్నారు. రెండు వేల పదకొండు నాటి అల్లర్ల తర్వాత ఆ స్థాయిని మించి హింస జరగడం ఇదే మొదటిసారి. ఇంతటి పరిస్థితికి కారణం వారం క్రితం జరిగిన మూడు హత్యలే. సౌత్ పోర్టులోని ఓ డాన్స్ స్కూల్లో ముగ్గురు చిన్నారులను కత్తితో పొడిచి చంపేశారు దుండగులు. ఈ దాడిలో మరో పది మంది చిన్నారులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ పని చేసింది బ్రిటన్కు వలస వచ్చిన వ్యక్తే అంటూ ఆందోళనకారులకు ఈ సంఘటన తర్వాత మొదలైన అల్లర్లు దాదాపుగా బ్రిటన్ మొత్తం పాకాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేం పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.